హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చాలా క్విక్గా రెడీ అయ్యే ఒక స్నాక్ రెసిపీ అనమాట. ఒక కప్పు బొంబాయి రవ్వతో 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి కడాయిలో ఒక కప్పు నీళ్ళు తీసుకుందాము. తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె, రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ వాము, కొంచెం ఇంగువ, ఒక అర tea spoon red chilli powder, ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుని నీళ్ళు బాగా తెరలాలండి. ఇలా నీళ్ళు తెరిలిన తర్వాత దీంట్లో ఒక కప్ వచ్చేసి బొంబాయి రవ్వ వేసుకుందాము. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. తెరిలిన తర్వాత బొంబాయి రవ్వ వేసుకొని చక్కగా మనకి ఎక్కడ ఉండలు గడ్డలు ఏం లేకుండా రవ్వ మంచిగా ఉడికిపోవాలన్నమాట. నీళ్ళు ఇంకింతకంటే ఎక్కువ వేసుకోవద్దండి, పిండి మనకి జారైపోతుంది. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటా ఉన్నామంటే కిందకి పైకి తిప్పుతా రవ్వ అంతా మంచిగా ఉడికిపోతుంది. చూసారు కదా, చక్కగా ఉడికిందనమాట రవ్వ. మనకి పిండి ఇలా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఆఫ్ చేసేసుకుని దీన్ని మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ప్లేట్లోకి మార్చుకున్న తర్వాత కొంచెం మనకి ఆ వేడి అనేది ఆరాలి. ఆరి కొంచెం మనం చేతితో కలుపుకోగలిగే వేడి ఉన్నప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. వేసేసి 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి తీసుకున్నామండి మనం ఇక్కడ. దాన్ని కొంచెం కొంచెంగా వేసుకుందాం అనమాట, 2 సార్లుగాను వేసి అరచేతితో బాగా మంచిగా నొక్కి కలుపుకోవాలన్నమాట పిండి. అప్పుడే మనకి ఆ రవ్వ అనేది తెలియదండి. బాగా మెత్తగా మనకి చపాతీ పిండి ఎలా అయితే వస్తుందో అలా సాఫ్ట్ పిండిలాగా వచ్చేస్తుంది అనమాట. గట్టిగా నొక్కి కలుపుకోవాలి. పిండి మీకు ఎక్కడన్నా జారైనట్టుగా కనుక అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా బియ్యం పిండి వేసుకోండి. నాకైతే 2 టేబుల్ స్పూన్లు కరెక్ట్గా సరిపోయిందనమాట పిండి. చూడండి, ఇలా గట్టిగా నొక్కి కలుపుకోవాలన్నమాట పిండిని. అప్పుడు మనకి ఆ సాఫ్ట్ టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట పిండి.
ఇది రవ్వతో చేసిందని మీకు తప్ప ఇంకెవరికి తెలియదని అర్థం కూడా కాదనమాట. అంత చక్కగా వస్తాయి అనమాట. మనం వెన్నుండలు చేసుకుంటాం కదా, కాకపోతే దీంట్లో వెన్న వేయలేదు అంతేనండి. కానీ యాజ్ it ఈస్గా వెన్నుండలే అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం చిన్న చిన్న బాల్స్ అనమాట. సేమ్ మనం వెన్నుండలకి ఎలా చేసుకుంటామో అంతేనమాట. కారం వెన్నుండల్లాగాను ఇలా చిన్న చిన్న బాల్స్ అనమాట చేసుకుని రెండు చేతుల మధ్య ఇలా పెట్టేసి ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడ పగుళ్ళు కానీ ఏం లేకుండా రౌండ్గా చక్కగా చేసుకోండి. దీంట్లో మనకి చేసుకోవడానికి మాత్రమే టైం అండి, అంతేను. మిగతాదంతా చాలా easy ప్రాసెస్ అనమాట. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నూనె పెట్టేసేసుకుని చూసారు కదా ఎంత చక్కగా ఎక్కడ పగుళ్ళు కానీ ఏం లేదు, ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఎక్కడ రవ్వ కూడా మీకు తెలియదు అనమాట. అంత సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని బాగా నొక్కి కలుపుకున్నారంటే అంత సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద నూనె పెట్టుకొని, నూనె అయితే సలసల కాగకూడదండి. కొంచెం మనకి వేడెక్కిన తర్వాత స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చూసారు కదా, ఇలానే ఉండాలన్నమాట నూనె వేడి అనేది. పట్టినన్ని వేసుకుని వెయ్యగానే కలపకుండా జస్ట్ ఒక నిమిషం పాటు ఆగి కలుపుకుందాము. ఇలా చిన్న స్పూన్ పెట్టి ఒకసారి అన్నీ ఇలా తిప్పేసామనుకోండి, అన్ని పక్కల మనకి ఈక్వల్గా ఫ్రై అవుతుందన్నమాట. అలానే మంచి కలర్ వస్తుంది అనమాట అన్ని వైపులు. లేదంటే ఒకవైపు కలర్ మారిపోతుంది, ఒకవైపు కొంచెం పచ్చిగా ఇలా ఉండేదానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా చిన్న స్పూన్ పెట్టి ఒకసారి మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటా ఉన్నామనుకోండి, అన్ని పక్కల ఈక్వల్గా ఫ్రై అవుతాయి అన్నమాట. అన్నీ ఒకే కలర్లో మంచిగా ఉంటుంది, చక్కగా మంచి క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. చక్కగా రెండు పక్కల మొత్తం అన్ని వైపులా ఈక్వల్గా మనకి గోల్డెన్ కలర్ వచ్చిందాక మనం ఫ్రై చేసేసుకుని తీసేసుకోవటమేనండి, అంతేను. ఇది వారం రోజుల పాటు నిలువ ఉంటుందండి. లోపల ఎక్కడ పచ్చదనం లేకుండా చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే 1 వీక్ ఉంటుందండి, స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిందో. అంతేనండి, అన్నీ తీసేసుకుందాము. మళ్ళీ ఇంకొక బ్యాచ్ కూడా వేసుకుని ఇలానే ఫ్రై చేసేసుకుందామండి, అంతేనండి. చాలా ఈజీగా రెడీ అయిపోతాయి అన్నమాట Snacks. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.